హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 76తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. అలాగే హైప్ ఇవ్వడం మర్చిపోకండి. హర్ష గారు విజయ్ వెళ్ళిపోవడంతో ఎవరి పనులకు వాళ్ళు హాల్లో కూర్చొని బుక్స్లో తలదూర్చేస్తుంది భూమి. మెయిన్ డోర్ ఓపెన్ చేసే ఉంచుతుంది. ఆద్య వస్తానని చెప్పడంతో ఇంట్రెస్ట్గా చదువుతున్న భూమి ఒక్కసారిగా ఉలిక్కిపడి కేక వేస్తుంది గట్టిగా. వెంటనే భూమి నోరు మూసేసి, నా స్పర్శ కూడా తెలియడం లేదా, కేకలు వేస్తున్నావు అని అడుగుతాడు దక్ష్. అసలైతే దక్ష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కానీ ఒక ఫైల్ ఇంటి దగ్గరే ఉండిపోవడంతో దానికోసం మళ్ళీ ఇంటికి వస్తాడు. ఆ ఫైల్ తీసుకొని వేరే చోటికి మీటింగ్కి వెళ్ళాలి కాబట్టి ఫైల్ తీసుకొని వెళుతూ వెళుతూ ఉదయం అసలు ఇంటివైపు రాలేదు, ఒకవేళ నాన్నమ్మ మాటలేమైనా విన్నదా అన్న అనుమానంతో చెక్ చేద్దాం ఒకసారి అని హర్ష గారి ఇంటి వైపు వస్తాడు దక్ష్. గుమ్మంలోకి వచ్చేసరికి పూర్తిగా టాపిక్స్ చూస్తూ వాటిని బుక్లో రాసుకుంటూ లీనమైపోయి ఉన్న భూమిని చూసి, దీనికి బుక్స్ తప్ప ఇంకేమీ అక్కర్లేదు అనుకుంటా, వాటిల్లో మునిగితే పక్కన ఏం జరుగుతుందో కూడా తెలీదు అని అనుకుంటూ చిన్నగా లోపలికి ఒక్కొక్క అడుగు శబ్దం లేకుండా వేస్తూ వస్తాడు. ఏమాత్రం తల కూడా తిప్పకుండా పూర్తిగా కాన్సన్ట్రేషన్తో పాయింట్స్ రాసుకుంటున్న భూమి మెడ మీద చూపు పడుతుంది దక్షకి. తన జడ భూమి ముందుకి వంగడంతో జడ ముందుకు పడి వేలాడుతూ ఉంటే వెనక మెడ దగ్గర నుంచి డ్రెస్ కవర్ చేయనంత వరకు ఉన్న వీపు భాగాన్ని చూస్తూ మళ్ళీ కొద్దిగా చూపు పైకి అనేసరికి మెడ మీద కనిపిస్తున్న పుట్టిమచ్చని చూడగానే చిలిపి ఆలోచన వస్తుంది దక్షకి. భూమి వెనకగా వచ్చి తన ఊపిరి తగిలితే వెంటనే తనకి తెలిసిపోతుందని ఊపిరి బిగబట్టి మరీ సైలెంట్గా ముందుకి వంగి పుట్టిమచ్చ మీద తన పెదాలు నిలిపి ఆచ్ఛాదన లేని వీపు మీద తన వేళ్లతో చిన్నగా మీటుతాడు. సడన్గా అలా జరిగేసరికి ఉలిక్కిపడి అరుస్తుంది భూమి. దక్ష అడిగిన మాటకి నోటి మీద చెయ్యి తీయమన్నట్టుగా తల ఊపడంతో చెయ్యి తీస్తాడు దక్ష. ఏం చేస్తున్నారు సార్ మీరు? అసలైనా మీరేంటి ఈ టైంలో ఇక్కడ? మీరు ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా అని అంటుంది దక్షకి దూరం జరిగి. నిన్ను చూడాలనిపించింది, ఆఫీస్ నుంచి వచ్చేసా. అయినా అలా అరిచావేంటి? నా సాన్నిహిత్యాన్ని గుర్తించలేకపోతున్నావా, లేదా గుర్తించి కూడా గుర్తించినట్టు యాక్షన్ చేస్తున్నావా? అసలు మొగుడు ఉదయాన్నే లేస్తాడు, ఏం కావాలో చూద్దాం, ఆఫీస్కి వెళ్తాడు, ఎదురు వద్దాం, ఒకసారి కనిపిద్దాం అని ఏమైనా ఆలోచన ఉందా నీకు? కనీసం అటువైపు వచ్చావా నువ్వు ఇవాళ ఇలా అయితే ఊరుకోను నల్లత్రాచు. ఉదయాన్నే నువ్వు నాకు కనిపించాలి. ఇప్పుడే కాఫీలు అందించడం, దగ్గరుండి వడ్డించడానికి, నేను బయటికి వెళ్ళేటప్పుడు లంచం ఇచ్చి పంపించడానికి ఇవన్నీ కొద్ది రోజులు కుదరవు కాబట్టి కనీసం నీ ముఖ దర్శనాన్నన్నా నాకు కలిగించు. లేదు అనుకో, రోజు ఆఫీస్కి వెళ్లే ముందు ఇక్కడికి వచ్చి నాకు కావాల్సింది నేను తీసుకొని అప్పుడు వెళ్తా అని అంటాడు కన్నుగీటుతూ. మీరు అనుకున్నవన్నీ జరగవు అని తెలిసి కూడా కావాలని చెప్తే ఎలా జరుగుతాయి? నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా అని అంటుంది భూమి. చెప్పానుగా, నీ ఇష్టాలతో నాకు పని లేదు. నీ ఇష్టాలతో పెట్టుకుంటే నా వయసు ముదురు బెండకాయలా మారిపోతుంది. కాబట్టి ఇక నుంచి నా ఇష్టమే జరుగుతుంది. చెప్పింది చెయ్యి, కాదు కూడదు అంటే నీకు తెలుసు నేను అన్నది చేస్తానని. ఇలా బెదిరిస్తే ప్రేమ పుట్టదని అంటుంది భూమి మొహం తిప్పుకొని. పిచ్చి మాలోకం, నీకు ఆల్రెడీ నా మీద ప్రేమ పుట్టేసింది. కానీ దానిని ఇనప సంకెళ్ళు వేసి అనగదొక్కేస్తున్నావు. వాటికి స్వేచ్ఛ ఇవ్వు, లేదంటే ఆ ఇనప సంకెళ్లను ఎలా ఛేదించి నీ ప్రేమను బయటికి తీసుకురావాలో నాకు తెలుసుగా అని అంటూ, ఎలాగూ నువ్వివ్వవు అని అర్థమైపోయింది, అందుకే నేనే తీసుకుంటాను అని భూమి పెదాలు అందుకొని ఒక నిమిషం భూమిని షాక్లోకి నెట్టేసి తన ఫోన్ నుంచి ఫోటోలు భూమి నెంబర్కి సెండ్ చేసి, చూసుకో తనివి తీరా నీ వాళ్ళ ఫోటోలు, దానితో పాటు నన్ను కూడా ఎలా చూసుకోవాలన్నది ఆలోచించు. ఎంతసేపు బుక్స్ ముందు వేసి కూర్చోవడం కాదు, కొంచెం ఒంట్లో ఉన్న ఆ romantic గ్రంథులు పనిచేయడానికి romantic మూవీస్ చూస్తూ ఉండు. ఉంటాను బాయ్ అని అంటూ నుదురు మీద ఒక ముద్దు ఇచ్చి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు దక్ష్. దక్ష్ వెళ్ళాక కూడా షాక్లోనే అనేకంటే ఫ్రీజ్ అయిపోయి నిలబడి ఉంటుంది భూమి. నానమ్మ మాటలు ప్రస్తుతానికి వినలేదు. ఇక నానమ్మ ఆ ప్రస్తావన తీసుకురాకుండా చూడాలి అని అక్కడి నుంచి ఆఫీస్కి బయలుదేరతాడు దక్ష్. దక్ష్ వెళ్ళిన 5 నిమిషాలకి అక్కడికి వచ్చిన ఆద్య స్టాట్యూలా నిలబడ్డ భూమిని చూసి, హలో భూమి, ఏంటి అలా బొమ్మలా నిలబడ్డావు, ఏమైంది అని అడుగుతుంది భూమిని కదుపుతూ. ఆద్య పిలుపుకి నార్మలై చుట్టూ చూస్తుంది అక్కడ దక్ష్ ఉన్నాడేమో అని. ఏం చూస్తున్నావు అని అడుగుతుంది ఆద్య అనుమానంగా. గుండెల్లో మొదలైన అలజడి ఇంకా తగ్గకపోవడంతో ఇప్పుడే వస్తాను అని పరుగున పైకి వెళ్ళిపోతుంది భూమి. అర్థం కాక భుజాలు ఎగరేసుకుంటూ కూర్చుంటుంది ఆద్య. పైకి వెళ్ళిన భూమి గుండె మీద చేయి వేసుకొని, అసలు ఈయన ఏం చేస్తున్నారు? ఆయనకి ఇష్టం వచ్చినట్టు ముద్దులు పెట్టేస్తున్నారు. ఆయన ముద్దులకి స్పర్శకి ఈ గుండె ఎందుకు ఇలా స్పీడ్గా కొట్టుకుంటుంది? ఆయన అన్నట్టు నాకు ఆయన మీద ప్రేమ మొదలైందా అని అద్దంలో చూసుకొని అనుకుంటున్న భూమికి ఎదురుగా భూమి రూపం ప్రత్యక్షమై, ఇప్పుడేంటి ఎప్పుడో మొదలైపోయింది నీకు అని అంటుంది. నో, అది ప్రేమ కాదు, కేవలం ఆయన మంచివారు కాబట్టి, నా గతం తెలిసినా కూడా నన్ను నమ్మారు కాబట్టి ఆయన అంటే కొంచెం ఇష్టం ఏర్పడి ఉండొచ్చు, అంతేకాని దాన్ని ప్రేమ అనుకుంటే ఎలా అని అంటుంది భూమి.
ఇష్టం ఉన్న చోట ప్రేమ వచ్చేస్తుంది. అయినా నువ్వు ఇప్పుడేమి ప్రేమించి ప్రపోజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీ ఇద్దరు భార్యాభర్తలు. ఒకరి ప్రేమ ఒకరు తెలియజేసుకునే పద్ధతులు ఇక వేరేగా ఉంటాయి. నిన్ను నువ్వు మోసం చేసుకోవడం మానే భూమి. నీ మనసు ఏం కోరుకుంటుందో ఆలోచించు బాగా. దానిని పక్కన పెట్టేసి ఎంతసేపు పిచ్చి ఆలోచనలతో గతం దగ్గర ఆగిపోయి ముందున్న బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకోకు. నీకు అతనంటే నమ్మకం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రేమ, ఇష్టం కూడా మొదలవుతుంది. దానిని కాదు అనుకొని నిన్ను నువ్వు మోసం చేసుకొని నీ జీవితాన్ని నువ్వే అంధకారంలోకి మాత్రం తోసుకోకు. అందరి గురించి ఆలోచించడం మానే, నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం మొదలుపెట్టు. ఏం జరిగినా తను చూసుకుంటాను అని అన్నాడు కదా, ఇంకా నీకెందుకు భయం? నీ వెనక తను నిలబడతాను అంటున్నాడు కదా. నీకు ఆయన మీద నమ్మకం లేకపోతేనే నువ్వు మొదటి దారిలోనే వెళ్ళు, నమ్మకం ఉంటే రెండో దారిలో వెళ్ళు. కోరి వచ్చిన అదృష్టాన్ని కాలరాసుకుంటే తర్వాత బాధపడినా ఉపయోగం లేదు అని ఆ రూపం మాట్లాడుతూ ఉంటే, ఇలాంటి మాటలు చెప్పడానికి చాలా బాగుంటాయి, కానీ రియాలిటీకి వస్తేనే తెలుస్తుంది ఆయనెక్కడా నేనెక్కడా. ఆయన మంచి మనసు ఉన్నవాళ్ళు కాబట్టి నన్ను అర్థం చేసుకున్నారు, నాకు తోడుంటానంటున్నారు. కానీ అందరూ అలా అర్థం చేసుకుంటారా? నన్ను ఇష్టపడుతున్న మేడం కూడా నా వల్ల తన కొడుకు ఎప్పుడు కత్తులతో యుద్ధాలు చేయాల్సి వస్తుందని తెలిస్తే ఆవిడ మాత్రం నన్ను ఇష్టపడతారా అంటుంది భూమి. అబ్బో, నువ్వు ఒక పెద్ద గద్వాల్ మహారాణివి. ఆ రాజ్యం కోసం ప్రతిసారి పోరాడాలి నువ్వు నీ పిచ్చి. కరెక్ట్గా ఒక గంట టైం స్పెండ్ చేస్తే దిక్కుమాలిన వాళ్ళందరినీ చంపిపడేసి ఉప్పు పాత్ర వేసేయొచ్చు. నీ భయంతో నువ్వే లేట్ చేసుకుంటున్నావు అన్నీ. నువ్వు ఊ అన్న మరుక్షణం గంటలో అందరినీ నీ కాళ్ళ ముందు పడేసే శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు నీవాడు. అసలు గంటలో ముగిసిపోయే యుద్ధానికి జీవితాంతం యుద్ధం చేయాల్సిన అవసరమేముంది? వాళ్ళకి సరైన వాడు తగలలేదు కాబట్టే వాళ్ళ ఆటలు. సరైన వాడు తగిలితే అరగంట పట్టదు వాళ్ళు భయంతో వణికిపోవడానికి. ఆలోచించుకో భూమి. అన్నీ భూతద్దంలో చూస్తే పెద్దవిగానే కనిపిస్తాయి, కానీ కరెక్ట్గా ఆలోచిస్తే ప్రతి సమస్య చాలా చిన్నదిగానే కనిపిస్తుంది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది ఏదో ఒక రూపంలో. నీ సమస్యకు పరిష్కారం నీ భర్త రూపంలోనే దొరుకుతుంది. బాగా ఆలోచించుకో. నీకు ఆయన మీద ఉన్నది ఏంటో తెలుసుకో. ఈ క్షణాల్ని ఆస్వాదించు. గడిచిపోయిన కాలం, చేజారిన డబ్బు, నోరు జారిన మాట ఎప్పుడూ వెనక్కి రాదు. నీ గడిచిపోయిన కాలం బాధలతో నిండిపోయింది. కానీ ఇక నుంచి గడవబోయేది ఒక మంచి జ్ఞాపకాలతో ఉండాలని నిన్ను నువ్వు సిద్ధం చేసుకో. పొరపాటును కూడా అతన్ని నీ నోటితో తోలనాడకు. ఒక్కసారి నోటి నుంచి వచ్చిన మాట వల్ల అవతలి వాళ్ళ మనసు గాయపడితే మళ్ళీ వాళ్ళ మనసు అతుక్కోవడం చాలా కష్టమవుతుంది. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు.
నీ అర్థం లేని భయాలతో అతని మనసుని గాయపరిచే పని మాత్రం చేయకు. ఇంతకంటే ఇంక నీకేమీ నేను చెప్పలేను. నాకైతే అతనితో డ్యూయట్లు పాడాలని చాలా కోరికగా ఉంది. ఎందుకంటే నీ మనసుని అంతరాత్మనే కదా నేను. నువ్వేమో దూరం దూరంగా ఉంటున్నావు. త్వరగా ఏదో ఒకటి తేల్చు తల్లి అని ఆ రూపం అక్కడి నుంచి మాయమవుతుంది. 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ఆలోచించి దక్ష ముద్దు పెట్టిన పెదాలను తడుముకొని, నాకు చాలా భయంగా ఉంది సార్, ఏం జరగబోతుందో అని అనుకుంటుంది. ఇది మారదు అని భూమిలో ఉన్న అంతరాత్మ తల కొట్టుకుంటుంటే, ఏంటమ్మా పైకొచ్చి ఇక్కడే ఉండిపోయావు, ఏంటసలు ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఆద్య లోపలికి వస్తుంది. ఇంకా ఆలోచనలన్నీ పక్కన పడేసి, నైని రావట్లేదా, తనని కూడా రమ్మనాల్సింది కదా అని అడుగుతుంది భూమి. ఇవాళ అవదందిలే, రేపొస్తానంది. ఇంతకీ నువ్వేం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, ఉదయం అమ్మమ్మ గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి పెదనాన్నతో ఏదో మాట్లాడారు. అదేంటో తెలియడం లేదు, నీకేమైనా తెలుసా అని అడుగుతుంది టాపిక్ డైవర్ట్ చేస్తూ. ఏంటి అదొక సీన్ జరిగిందా, నాకు తెలియనే తెలియలేదే అని నవ్వుతూ అంటుంది ఆద్య. తెల్లవారి 10 వరకు లేవకుండా ఉంటే ఏం తెలుస్తాయి ఇంట్లో విషయాలు? ఇలా అయితే మా అన్నయ్య ఎలా అమ్మా నీతో వేగేది? ఉదయాన్నే లేచి వాళ్ళ ఆఫీసులకు వెళ్ళినా నువ్వు లేవకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి రేపొద్దున? రేపటి నుంచి ఉదయాన్నే 6 గంటలకి నేను వచ్చి లేపుతా, లేవకపోతే అప్పుడు చెప్తా నీ పని అని అంటుంది భూమి చిరుకోపంగా. నేను కూడా డిసైడ్ అయ్యాను, అలారం పెట్టుకొని 6ంటికి లేవాలని. మీ అన్నయ్యతో పందెం కాశాను, ఆ పందెం కోసమైనా తప్పకుండా లెగుస్తాలే అంటుంది ఆద్య కన్ను గీటుతూ. నాకు నమ్మకం లేదు, మా అన్నయ్య ఫ్యూచర్ నాకు క్లియర్గా కనిపిస్తుంది. అప్పుడు మాకు దగ్గరలోనే ఉండే ఆలోచన చేయి. మా పెద్దన్నయ్యని పెళ్లి చేసుకుంటే మా దగ్గరే ఉంటావు, మీ అన్నయ్యని కూడా నువ్వు చూసుకోవచ్చు అని నవ్వుతూ ఆద్య అనగానే, మళ్ళీ మొదలు పెట్టావా, పద ఇవాళ నీకు ఇంకో రకం కూర నేర్పుతాను అని కిచెన్లోకి తీసుకువెళ్తుంది హాజిని. దక్ష్ ఆఫీస్లో ఉండగా వాసు నుంచి ఫోన్ వస్తుంది. ఇప్పుడు ఎందుకు వాసు చేస్తున్నాడు అని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు వాసు, ఏంటి విషయం అని అడుగుతాడు. సార్, ఆ భద్రావతి దగ్గర ఉన్న మన మనిషి ఇప్పుడే కాల్ చేశాడు. తీర ప్రాంతాలన్నిటి దగ్గర భూమి మేడం గురించి వెతికించమని మనుషుల్ని పంపించారంట. అది కూడా ప్రతి వీధి వెతకమన్నారు. ధనికులు ఉన్న ఏరియాలు కూడా సెర్చ్ చేయమన్నారంట. విషయం ఏంటంటే తీర ప్రాంతాలంటే చెన్నై, బెంగళూరు, ముంబై, కేరళ కూడా వెతకమని మనుషుల్ని పంపించారంట. వాళ్ళు చాలా పట్టుదలతో ఉన్నారు సార్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మేడంని వాళ్ళ కళ్ళ ముందు నిలబెట్టాలని, లేదంటే చంపేస్తామని కూడా బెదిరించారంట. మనుషులందరూ బయలుదేరారంట సార్.
దగ్గరలోనే ఉన్నాం కాబట్టి ఇక్కడికి సాయంత్రానికో ఉదయానికో చేరిపోతారు సార్. ఇక మనం కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి అని చెబుతాడు వాసు. మనం అనుకున్నట్టే ఆట మొదలవుతుందన్నమాట. నేను చెప్పినట్టు చేయు అని దక్ష్ వాసుతో ఒక 5 నిమిషాలు మాట్లాడి దొరికిన వాడిని దొరికినట్టు మాయం చేసేయడమే. బలం తగ్గే కొద్దీ భయం మొదలవ్వాలి వాళ్ళల్లో. ఎవరు చేస్తున్నారో తెలియక, ఏమవుతుందో తెలియక బుర్ర బద్దలు కొట్టుకుంటారు. నువ్వు మాత్రం ప్రతి క్షణం భూమి చుట్టూ ఉండాలి వాసు. మనంతట మనం తనని వాళ్ళ ముందుకు తీసుకువెళ్ళి నిలబెట్టే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ తన జాడ వాళ్ళకి తెలియకూడదు. ఓకే సార్, నేను జాగ్రత్తగానే చూస్తుంటాను. మీరు చెప్పినట్టే చేస్తాను. ఉంటాను సార్ అని ఫోన్ పెట్టేస్తాడు వాసు. భద్రావతి, నీకెందుకే అంత ఆరాటం? మీ సుఖాల కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు. నా గొంతులో ఊపిరి ఉండగా నా భార్యని మీరు ఏమీ చేయలేరు. నన్ను దాటి తనని మిమ్మల్ని చేరనివ్వను. చేసుకోండి, ఎంత ప్రయత్నం చేసుకుంటారు అంత. ఏ అమ్మాయి కోసం మీరు వెతుకుతున్నారో ఆ అమ్మాయి చేతే మీకు మరణశిక్ష వేయిస్తాను. వెయిట్ అండ్ సీ అని అనుకుంటూ వెంటనే నా క్యాబిన్కి రా అని అద్వైత్కి కాల్ చేస్తాడు. 5 నిమిషాలలో దక్ష ముందు ప్రత్యక్షమవుతాడు అద్వైత్. విషయం చెప్పి చాలా కేర్ఫుల్గా ఉండాలద్దు. మన జాగ్రత్తలు మనం ఎన్ని తీసుకున్నా ఆ నల్లత్రాచు ఒక్కొక్కసారి తింగర పనులు చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి క్షణం మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు తనకి గనక వాళ్ళు వెతుకుతున్నారు, ఇక్కడికి వచ్చారు అని చెబితే ఆ భయంతో మళ్ళీ తాబేలు ముడుచుకుపోయినట్టు ముడుచుకుపోయి ఇంట్లో నుంచి బయటికి కూడా రావడానికి భయపడుతుంది. ఈసారి తను బయటికి రావాలి, వాళ్ళ కంటపడాలి. తనని చూసిన ఏ ఒక్కడు మళ్ళీ తిరిగి ఏమీ చూడడానికి మాట్లాడడానికి లేకుండా అయిపోవాలి. ఇదే మనం చేయాలి అని అంటాడు దక్ష్. సరే అన్నయ్య, వాళ్ళు వెతుకుతున్నారని తనకు ఆల్రెడీ తెలుసు. కాకపోతే దగ్గరలో ఉన్నారనే తెలీదు. నువ్వన్నట్లు ఈ దగ్గరలోకి వచ్చారని తెలిస్తే మాత్రం భయంతో నీకు కూడా పూర్తిగా దూరంగా ఉండాలని చూస్తుంది. ఆ పరిస్థితి రాకముందే తొందరగా పూర్తిగా నీ మాయలో పడేసుకో. అసలే ముసలమ్మ భూమిని పంపించాలని ప్లాన్లో ఉంది. ఆల్రెడీ హర్ష మామయ్యతో కూడా మాట్లాడేసింది కదా అని అంటాడు అద్వైత్. అదంతా నేను చూసుకుంటానులే, ఇంకా నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అని చెబుతాడు దక్ష్. భద్రావతి మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క వైపుకి పయనమవుతారు భూమి ఆచూకీ తెలుసుకోవడానికి. భద్రావతి దగ్గర ఉన్న ఎక్స్ మనిషి ద్వారా అతనికి కూడా తెలుస్తుంది తీర ప్రాంతాలలో వెతికిస్తుంది అని. అతను తన మనుషులకి కూడా అదే ఆదేశించి సీక్రెట్గా తనకు తెలిసిన ప్రైవేట్ డిటెక్టివ్ కూడా భూమి ఆచూకీ కోసం వెతకమనాలి అని రెడీ అవుతాడు.
ఇంకొక పక్క దక్ష్ భూమి చుట్టూ ఒక పద్మ వ్యూహాన్ని సృష్టించేశాడు. ఆ పద్మ వ్యూహాన్ని ఛేదించి భూమిని చేరాలి అంటే ఎవరికైనా కష్టమే. ఒక పక్క దక్ష్ అల్లరితో భూమిలో కొద్ది కొద్దిగా మార్పు మొదలవుతుంది. కానీ పూర్తిగా ఆ మార్పుని బయట పెట్టాలి అనుకోదు. ఇంకా భయం తనని ఆవహించే ఉంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ తనకి తన పుట్టినరోజు వస్తుందంటేనే భయం మొదలవుతుంది. ఈసారి భయం తనకేదో అవుతుందని కాదు, దక్ష్ తన నీడను కూడా ఎవరినీ తాకనివ్వరని పూర్తిగా నమ్మకం వచ్చినా తన కోసం దక్ష్ ఎక్కడ ప్రమాదంలో పడతాడు, వాళ్ళకి ఎదురు వెళ్ళి అన్న భయం పట్టుకుంటుంది. కానీ తనకి తెలీదు ఇప్పటికే చాలామందిని తన కోసం వెతుకుతున్న వాళ్ళని మాయం చేసేశాడు అని. కాలం మరో 6 నెలలు సాగిపోతుంది ముందుకి. భూమి పుట్టినరోజు రానే వస్తుంది. ఆ రోజు భూమికి సర్ప్రైజ్గా ప్లాన్ చేయాలని బీచ్ హౌస్లో పుట్టినరోజు ప్లానింగ్ చేస్తాడు దక్ష్. కథ కొనసాగుతుంది. మీరెంతగానో ఎదురు చూస్తున్న భూమి మదిలో దాగున్న ప్రేమని దక్ష్ బయటికి తీయబోతున్నాడు యార్. తన మనసులో మాట చెప్పిస్తున్నాడు. అలాగే అసలైన ఆట కూడా మొదలవబోతుంది. మరి ఏం జరగబోతుందో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. Thanks for watching.